Hi friends, welcome to Aasritha'screations. పచ్చిమిర్చిని యూజ్ చేస్తూ నిమ్మకాయల పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది పెరుగన్నంలోకి, అదేవిధంగా ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నిమ్మకాయలను అయితే ఒక్కొక్క నిమ్మకాయని ఎనిమిది ముక్కలుగా చేసుకొని దాంట్లో ఉండే సీడ్స్ అన్ని తీసేయాలండి. విత్తనాలు ఉన్నాయంటే పచ్చడి చేదుగా వస్తుంది. అలా కాకుండా చక్కగా విత్తనాలన్నీ తీసేయాలి. అదేవిధంగా పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకొని ఆ తర్వాత తొడియాలు తీసి ఒక్కొక్క పచ్చిమిర్చిని రెండుగా ముక్కలుగా చేసుకొని ఇలా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవంతా వేసిన తర్వాత ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలండి. ఉడికించేటప్పుడు కూడా ఇలా మూత పెట్టి ఉడికించుకోకూడదు, ఎందుకంటే వాటర్ వస్తుంది కదా, ఆవిరి ఆవిరంతా మళ్ళా పచ్చడిలో పడి పచ్చడి పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఓపెన్గానే పెట్టి పచ్చడి ఉడికించుకోవాలి. నేను నిమ్మకాయలు కట్ చేసేది, అదేవిధంగా పచ్చిమిర్చి కడిగి తుడిచి ఆరబెట్టేది అవన్నీ చూపించలేదండి, వీడియో లెంగ్తీ అవుతుందనే ఉద్దేశంతో. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకొని కింద ఉండే ముక్కలను పైకి వచ్చేటట్టు, పైన ఉండేటి కిందికి పోయేటట్టు చేసామంటే పైన ఉడకవు కదా, అంటే ఓపెన్గా పెడుతున్నాం కదా ప్లేట్ పెట్టకుండా. ఇలా కలపడం వల్ల పైనుండే ముక్కలు కిందికి, కింద ఉండే ముక్కలు పైకి వచ్చేస్తాయి. చూశారు కదా, ఇక్కడ గ్రీన్గా ఉండే పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిపోయింది. అదేవిధంగా నిమ్మకాయలు కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదా. కొద్దిసేపట్లోనే ఉడికిపోతాయండి. ఆ నిమ్మకాయలు మనము ఎన్నైనా ఉడికించుకోవచ్చు, కాకపోతే మనం ఓన్లీ జ్యూస్తోనే ఉడికిస్తాం కాబట్టి మనము వాడుకో అంటే ఏదైతే పచ్చడికి యూజ్ చేస్తున్నామో ఆ నిమ్మకాయల్లోంచి నాలుగైదు నిమ్మకాయలు తీసి రసం పిండేసుకుంటే ఆ రసంతోనే ఉడుకుతాయండి. ఇంకా నాలుగైదు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తామనగా, అంటే పచ్చడి ఉడికింది అనిపించగానే ఈ విధంగా రాళ్ళు ఉప్పేసి ఒకసారి అంతా కలుపుకొని టూ త్రీ మినిట్స్ ఉడకనిచ్చి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఉప్పంతా ముక్కలకి అదేవిధంగా పచ్చిమిర్చికి కూడా బాగా పట్టి రుచిగా ఉంటుంది మనకు పచ్చడి రెడీ అయిన తర్వాత. ఈ విధంగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. పెరుగన్నంలోకి ఈ పచ్చిమిర్చి అయితే చాలా రుచిగా అనిపిస్తుందండి. అది ఉడుకుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది, లెమన్ స్మెల్ చాలా బాగుంటుంది కదా ఉడికేటప్పుడు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం పెట్టుకున్న ఊరగాయను బట్టి మిర్చి పౌడర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి.
పచ్చడి చల్లారిన తర్వాత మిరప్పొడి వేసుకోవడం వల్ల కలర్ బాగుంటుంది. వేడి మీద వేసామంటే కొద్దిగా బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతా ఒకసారి కలిపి అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనము పోపు అనేది రెడీ చేసుకుందాము. అదేవిధంగా ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోకపోతే రాళ్ళ ఉప్పు అయినా వేయచ్చు, లేదా సాల్ట్ యాడ్ చేసుకున్నా సరిపోతుందండి. ఎందుకంటే త్రీ డేస్ మనము పచ్చడిని ఊరబెడతాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టి కొద్దిగా నూనె యాడ్ చేసి నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి తుంచైనా వేయచ్చు, అలాగే డైరెక్ట్గా వేసినా ఏమీ ఇబ్బంది ఉండదు. తెల్లగడ్డలు నాలుగైదు ఒలిచి వేసేసాను నేను. వెల్లుల్లిని ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి పచ్చడి. ఇవి ఎంత చక్కగా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక కాల్ టీ స్పూన్ ఇంగువ పౌడర్ని కూడా యాడ్ చేయాలండి. ఇంగువ పౌడర్ యాడ్ చేయడం వల్ల పచ్చడి రుచి అనేది ఎన్హాన్స్ అవుతుంది. చాలా టేస్టీ టేస్టీగా ఉండే పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పోపు పెట్టుకున్నామంటే ఇలా వెల్లుల్లి ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె కొద్దిగా చల్లారిన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి నిమ్మకాయల పచ్చడిలో ఈ పోపుని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మనము గాజు బాటిల్లో కానీ లేదా ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ బాటిల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మనం వాడే బాటిల్ ఒకటి చిన్నది బయట పెట్టుకొని ఒకటి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఆరు నెలలున్నా కూడా పాడవదు, చాలా రుచిగా ఉంటుంది. ఊరే కొద్దీ టేస్ట్ పెరుగుతుంది. కాకపోతే బయట పెడితే కలర్ మారుతుంది. పోపు బాగా అంతా ముక్కలు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకొని ఈ ఊరగాయని మనము బాటిల్స్లో ఎత్తిపెట్టుకోవడమేనండి. మీరు కూడా పచ్చడి ఇలాగే పెడతారా అనేది కూడా నాకు కమెంట్ చేయండి. నా దగ్గర చాలా నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటితో రకరకాలుగా చేస్తూ ఉన్నాను. ఆ ప్రాసెస్లోని ఈ వీడియో కూడా మీకు షేర్ చేశాను. ఈ విధంగా నేను రెండు బాటిల్స్లోకి ఎత్తి పెట్టుకొని ఒకటైతే యూజ్ చేసుకుంటాను, ఒకటైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.